Hi friends, welcome back to our channel Isha Foods. నేను మీ బాబీ. ఈరోజు గోధుమ పిండితో చాలా సింపుల్గా క్విక్గా అయిపోయి పనసతొనల్ని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకోవాలంటే వీడియో మొత్తం వాచ్ చేసేయండి. ముందుగా ఒక అర కేజీ గోధుమ పిండి తీసుకోండి. లేకపోతే కొంచెం గోధుమ పిండి కొంచెం మైదా కూడా తీసుకోవచ్చు. గోధుమ పిండి హెల్దీ కాబట్టి ఇక్కడ గోధుమ పిండి తీసుకుంటున్నాం మేము. దాన్ని శుభ్రంగా ఉండలు లేకుండా బాగా స్మూత్గా జల్లించుకోండి. అప్పుడే ఏమైనా ఉండలున్నా ఏమైనా పురుగులున్నా పోతాయి కాబట్టి ఫస్ట్ దాన్ని బాగా జల్లించి పక్కన పెట్టుకోండి. తర్వాత ఇలా జల్లించిన దాంట్లోని మనం ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి టేస్ట్ కోసం. ఇలా ఉండలు లేకుండా బాగా స్మూత్గా రెడీ చేసుకోండి పిండిని అనేది. ఇక్కడ మీరు మైదా అయినా వాడచ్చు, గోధుమ పిండి హెల్దీ కాబట్టి గోధుమ పిండి అయినా టేస్టీగా ఉంటాయి. అలానే కొంచెం వేడి నీళ్ళు, గోరువెచ్చగా మరిన్ని వేడి నీళ్ళు వేసుకొని బాగా కలుపుకోండి. చూస్తున్నారు కదా, ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా కొంచెం కొంచెం వేసుకుంటూ చపాతీ ముద్దలాగా రెడీ చేసుకోవాలి. సో ఇక్కడ కొంచెం గోరువెచ్చని వాటర్ వేసుకుంటున్నాము. అలానే ముందుగా వేడి చేసి పెట్టుకున్న ఆయిల్ కానీ నెయ్యి కానీ ఉంటే వేసుకొని బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకొని చపాతీ ముద్దలాగా దగ్గరగా వచ్చేలాగా ముద్ద కింద చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బాగా కలుపుకోవాలి, ఉండలేం లేకుండా. చూస్తున్నారు కదా, ఇలాగా బాగా గట్టిగా నొక్కుతూ కలపాలి. అప్పుడే ఎక్కడైనా ముద్దలు ఏమైనా ఉన్నా మొత్తం అంతా కలిసి స్మూత్గా వస్తుంది. ఇలా మొత్తం చపాతీ ముద్దలా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా చేసుకొని ఒక 5 నిమిషాల వరకు పక్కన పెట్టుకోండి. బాగా స్మూత్గా చేసుకోవాలండి చపాతీ ముద్దని. తర్వాత దానిపైన కొంచెం ఆయిల్ రాసుకోండి. ఆయిల్ రాసి ఒక గిన్నె కానీ లేకపోతే తర్వాత దానిపైన ఇలా ఆయిల్ రాసి ఒక 5 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టండి. తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వాటిని చిన్న చిన్న బాల్స్ చేసుకొని చపాతీ ముద్దకి ఎలా చపాతీ చేయడానికి ఎలా అయితే మనం బాల్స్ చేసుకుని పక్కన పెట్టుకుంటామో అలా చేసుకుని తర్వాత కొంచెం పిండి బాల్స్ ఏవైతే చేసుకుని వాటికి పెట్టి చపాతీలాగా ఒత్తుకోవాలి. మరీ పెద్దగా ఎక్కువగా కాకుండా కొద్దిగా గట్టిగా ఉండేలా దలసరిగా ఉండేలా ఒత్తుకోండి.
ఇవనేవి సర్కిల్ షేప్లో కాకుండా ఏమైనా రెక్టాంగిల్ షేప్ కానీ ఓవెల్ షేప్లో చేసుకుని ఉంటే సరిపోతుందండి. మీకు ఎక్కువగా అనిపిస్తే సైడ్స్ని కూడా కట్ చేసుకోవచ్చు. మరి ఎక్కువగా చపాతీని అనేది మరి ఎక్కువగా కాకుండా ఇలా గట్టిగా దలసరిగా ఉండేలా మాత్రమే చేసుకోండి. అప్పుడే మనం PanasaThonalu రోల్ చేసినప్పుడు కొంచెం ఈజీగా రోల్ చేయొచ్చు. తర్వాత ఏమైనా చాక్ కానీ ఇలా బ్లేడ్ కానీ తీసుకొని ఇలా చిన్న చిన్నగా ఘాట్లు పెట్టుకోండి. అంచులు అనేవి కట్ అవ్వకుండా మిడిల్లో కరెక్ట్గా చూసి పెట్టుకోండి. తర్వాత వాటిని ఇలా రోల్ చేసుకోండి స్లోగా. చూస్తున్నారు కదా, వీడియో చూపించినట్టుగా ఇలా స్లోగా తీసుకోండి. స్లో స్లోగా రోల్ చేసుకోండి. సైడ్స్ ఎడ్జెస్ని ఇలా గట్టిగా ప్రెస్ చేయండి. మీకు ఎక్కువ ఎక్కువ ముద్ద అనిపిస్తే కొంచెం తీసేసి ఇలా చేసుకోండి. ఇలానే అన్నీ నేను ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాను, తక్కువ క్వాంటిటీ కాబట్టి. చూడండి, ఇలా చేసుకున్నప్పుడు ఇలా అతుక్కొని ఉండడం కాకుండా ఇలా ఉంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి అవి డీప్ ఫ్రై అవ్వడానికి సరిపడా ఆయిల్ వేసి కాసేపు హీట్ అవనివ్వండి. తర్వాత మనం ఏవైతే ముందుగా రెడీ చేసి పెట్టుకున్నామో PanasaThonalu ఇలా కొంచెం కొంచెంగా వేసుకుని ఫ్రై చేయండి. మరీ ఎక్కువగా హీట్ అవ్వకుండా లో ఫ్లేమ్లో హీట్ అయితే సరిపోద్ది. ఇలా వేస్తున్నప్పుడు బుడగలు వస్తున్నాయి కదా, ఇలా వస్తే సరిపోద్ది. కొంచెం కొంచెం వేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా మరీ ఎక్కువగా పెట్టకండి. మీరు వేస్తున్నప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి అవి కొంచెం కొంచెం వేగుతుంగా హై ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకొని ఫ్రంట్ బ్యాక్ తిప్పుతూ ఉండండి. కొంచెం కలర్ వస్తే సరిపోద్ది. ఇది ఎక్కువ కలర్ కూడా కనిపించదు. సో గోల్డ్ కలర్లో వచ్చేలా వేయించుకుంటే సరిపోద్ది. ఇది చూస్తున్నారు కదా, అక్కడక్కడ ఇలా కలర్ వస్తుంది, గోల్డ్ కలరు. అలా కొంచెం కొంచెం వస్తే సరిపోద్ది. లో ఫ్లేమ్లో పెట్టే చేయాలి, గుర్తుపెట్టుకోండి. చూస్తున్నారు కదా, ఇలా వచ్చింది కలరు, గోల్డ్ కలర్లో వచ్చింది కదా. గోల్డ్ కలర్లో వచ్చింది కాబట్టి ఇప్పుడు మనం వాటిని తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇలా వస్తే సరిపోతుంది. కొంచెం కొంచెంగా వేయించుకోండి. అన్నీ ఎక్కువ వేయించినా సరిగ్గా వేగవు కాబట్టి. బుడగలు అయితే ఎప్పుడైతే స్టాప్ అయిపోతాయో అప్పుడు అవి వేగిపోయినట్టే, క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. ఎక్కువ వేయించుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని మనం పాకం తీసుకోవడానికి సరిపడా కొంచెం షుగర్ వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ కాదండి. కొంచెం షుగర్ వేసుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని బాగా మరిగించండి. మరీ ఎక్కువగా కాదండి, లైట్గా మరిగిస్తే సరిపోద్ది. తీగ పాకం వచ్చే వరకు మరిగించుకుంటే సరిపోద్దండి. చూస్తున్నప్పుడు వీడియో చూపిస్తున్నట్టుగా ఇలా కలుపుతూనే ఉండాలి.
చూసారా, ఒకసారి మీరు ఇది తీగపాకం వచ్చిందో లేదో టెస్ట్ చేసుకోండి. ఎలా అంటే వాటర్లో అయినా వేసుకోవచ్చు, లేకపోతే చేతితో పట్టుకుంటే తీగలా వస్తుంది. అలా చెక్ చేసుకోండి. తర్వాత మనం ఏవైతే ముందు ఫ్రై చేసి పెట్టుకున్నామో వాటిపైన వేసుకోవచ్చు, లేకపోతే షుగర్ వాటర్లోనే వాటిని వేసుకొని బాగా షుగర్ అంతా పట్టేలాగా దానికి యాడ్ చేయండి. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోయే గోధుమ పిండితో PanasaThonalu చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు ఇంట్లోనే. మా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు కూడా ఎలా వచ్చింది ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you.